కోరుకుంటున్నాం. అట్లాగే టీయూజేఏసీకి పూర్తిగా అన్ని జిల్లాలో అన్ని రకాలుగా ముందు అడుగు వేయడం కోసం మనకు ఆర్గనైజింగ్ సెక్రటరీలు చాలా ముఖ్యమైన వాళ్ళు, టీయూజేఏసీకి గుండెకాయ లాంటి వాళ్ళు, అన్ని విధాలుగా అన్ని భాగాలుగా కూడా వాళ్ళు బాధ్యతలు తీసుకొని ముందడుగు వేయాల్సినటువంటి వాళ్ళలో మన అన్న ఏలూరి బాబాని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అట్లాగే ఇదే జిల్లా నుంచి వెళ్ళి యువ యంగ్ జర్నలిస్టుగా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ముందడుగు వేస్తూ వస్తున్నటువంటి మన తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా కీలకమైన పాత్ర వహించినటువంటి అన్న పుట్టరాజన్నని రాష్ట్ర జర్నలిస్టు భాగం బాధ్యులు అన్నగారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో జర్నలిస్ట్ ఆయనే విద్యార్థి విభాగం జర్నలిస్టు, తెలంగాణ అన్ని జిల్లాలలో తిరిగి ఉద్యమంలో మొదటి నుంచి విద్యార్థి విభాగంలో ఉవ్వెత్తున ఉగిసిపడినటువంటి క్యాంపస్ ఉద్యమంలో కూడా మొట్టమొదటిగా గాయాలు దెబ్బ తగిలింది కూడా ఆ విద్యార్థి అన్న, ఇప్పుడు జర్నలిస్టు కూడా అన్న రాజేంద్ర ప్రసాద్ అన్నని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే తెలంగాణ అమ్మ ఓ తెలంగాణమా కన్నీలేలానమ్మ విప్లవాల తల్లివి నీవు వీరమాత ఓయమ్మ అని తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పాటలు రాసినటువంటి మహా రచయిత, కవి, గాయకుడు, అట్లాగే మన TUJAC రాష్ట్ర సెక్రటరీ జనరల్ గుండమల శ్రీనివాసరావు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అన్న పరిచయం రావే ఆర్గనైజింగ్ సెక్రటరీ, సారీ ఆర్గనైజింగ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ టీయూజేఏసీకి. అట్లాగే ఈ మధ్యనే భువనగిరి జిల్లా, అది ఉద్యమాల జిల్లా, ఢిల్లీ లలితక్క అంటేనే భువనగిరి, భువనగిరి అంటేనే ఢిల్లీ లలితక్క. తెలంగాణ ఉద్యమాన్ని మళ్ళీ ఒక ఉప్పెనలాగా తీసుకొచ్చినటువంటి ఢిల్లీ లలితక్క జిల్లా భువనగిరి జిల్లా నుంచి వచ్చిన జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు అన్న యాదగిరి అన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మ- అక్క మహిళ విజయలక్ష్మి అక్క బెల్లి లలితక్క ఉద్యమం ఎట్లా చేసిందో మేము కూడా ఈ హక్కులు వచ్చేంత వరకు ఖచ్చితంగా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని ఇక్కడ దాకా వచ్చిన అక్క విజయలక్ష్మి అక్కని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే హైదరాబాద్లో ఉండి దేనికైనా సిద్ధం, తెలంగాణ ఉద్యమంలో జైలు దాకా పోయించినటువంటి మా ఇద్దరు అక్కలు వచ్చారు అడ్డగుట్ట నుంచి. అక్క స్వరూపక్కను ఒకసారి, అరుణక్క సారీ, ఎవరు కూడా జై తెలంగాణ అంటలేరు. అట్లాగే అక్క కమల కమలక్క కూడా ఆమె టైగర్ రౌడీలనే తరిమి కొట్టినటువంటి అక్క
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. జై తెలంగాణ,
జై తెలంగాణ. అట్లాగే తెలంగాణ ఉద్యమకారుల జేడీ యాక్షన్ కమిటీలో పూర్తిగా బాధ్యతలు తీసుకొని ముందడుగు వేస్తున్న కళాకారుల నుంచి ఉపాధ్యక్షురాలైనటువంటి మా సుగుణక్కని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ. అమరవీర ఆశయాలను కొనసాగిద్దాం.
అట్లాగే TUJAC రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదే భువనగిరి జిల్లా నుంచి వచ్చినటువంటి మరో ఉద్యమకారుడు అన్న గంధమల శ్రీనివాస్ అన్నని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మీరు బ్యానర్ ఒకసారి వచ్చి పరిచయం చేసుకుంటారు. వేదిక చిన్నగా అయింది. యాక్చువల్గా అందరం ముంగట ఉండి ఒక్కరికే ఇద్దాం అనుకున్నాం, ఒక్కొక్కరు వచ్చి మాట్లాడుకుందాం అనుకున్నాం. కానీ మనం కొద్దిగా ప్రోటోకాల్ కూడా అవసరం కాబట్టి జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ సిద్దిపేట జిల్లాలో జగదేవపూర్లో ఖచ్చితంగా పెట్టాలి. ఎంతైనా సరే, ముగ్గురు వచ్చినా సరే, నలుగురు వచ్చినా సరే మనం జగదేవపూర్లో పెట్టే తీరాలి. ఎక్కడో ఒక చోట ఒక్కరితోటి ఈ ఉద్యమమైనా మొదలవుతుంది కాబట్టి ఆ పట్టుదలతోటి పట్టిన పట్టు విడవకుండా పట్టుబట్టి మమ్మల్ని వానల వరదల బురదల ఎట్లనైనా కింద మీద పడి రండి అని చెప్పేసి ఇవాళ ఇంత పెద్ద వర్షంలో కూడా అందరినీ రప్పించినటువంటి అక్క చంద్రకళక్క, తెలంగాణ ఉద్యమకారుల సంఘంలో కళాకారుల విభాగం బాధ్యురాలు, రాష్ట్ర నాయకురాలు, అట్లాగే ఇప్పుడు సిద్దిపేట జిల్లా కూడా మరో పేరుతో మన ముందుకు రాబోతున్నది చంద్రకళక్కని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే. జై తెలంగాణ, జై తెలంగాణ.
అట్లాగే సప్తదాకా వచ్చి వెనుక కూర్చున్నాడు అన్న పాటలు వినని వాళ్ళు ఎవరు లేరు. ఈ జగదేవపూర్ కానీ అన్ని జిల్లాల్లో కానీ. ప్రస్తుతానికి ప్రభుత్వంలో ఉద్యోగం ఉన్నా నన్ను ఏం చేయలేరు, నేను ప్రజల కోసమే ఎప్పటికైనా ఉంటానని చెప్పి ఈరోజు కూడా మన కార్యక్రమానికి వచ్చినటువంటి అన్న ప్రచార నాయకులు జహంగీర్ అన్నను కూడా ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అందరూ ముఖ్యమైన వాళ్ళమే. వేదిక కింద ఉన్న వాళ్ళము, వేదిక మీద ఉన్న వాళ్ళము, అందరం ముఖ్యమైన వాళ్ళమే, అందరం రాష్ట్ర నాయకులమే, జిల్లా నాయకులం. కాబట్టి మనకంటూ ఒక లక్ష్యం ఉన్నది, మనకంటూ ఒక ఆశయం ఉన్నది. కాబట్టి అందరం సమానత్వమే అనే ఒక మంచి ఆలోచనతోటే మనం ముందడుగు వేస్తూ ఎక్కడ కూర్చున్నా ఉద్యమం ముందుకు పోవాలనుకోవడమే మన లక్ష్యం. ఏ మూలకున్నా ఎక్కడ ఉన్నా మనం చేయాల్సిన పనే మన లక్ష్యం, మన కర్తవ్యం అంటూ మనం ముందుకు సాగడం అంటూ నేను కూడా మీతో పాటు మీ మధ్యలో కింద కూర్చోవడానికి వస్తా. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా అన్న పుట్టరాజన్నకి ఇవ్వడం జరుగుతుంది. అన్న అధ్యక్షత వహించండి.
సౌండ్ ఏ సౌండ్ వస్తుంది?
మీ సౌండ్ వస్తుంది, కొంచెం సౌండ్లో చూసుకోండి. మరి అది మామూలుగా మాట్లాడినా
అది బంద్ చేసిన పర్వాలేదు.
అది బంద్ చేసి మాట్లాడినా పర్వాలేదు, కానీ ఆ సౌండ్కి మాకేం అర్థం కావట్లేదు. కొంచెం స్లోనా చేయరు, లేకపోతే
దూరం పెట్టుకొని మాట్లాడు. ఓకే
దూరం పెట్టుకొని మాట్లాడితే ఇట్లా స్పష్టంగా వస్తుంది.
కొంచెం సౌండ్ తగ్గించు తమ్మి,
ఆ వద్దు, దూరం పెట్టుకుంటే మంచిగా వస్తుంది.
అక్క, మీరు జర వేదిక మీకు రెండు రెండు కుర్చీలు ఉన్నాయి.
ఏమోదన్నా, మేము ఇక్కడనే ఉంటాం.
ఏముందా అన్న సీనా, మీరు
కొంచెం సౌండ్ తగ్గించు.
మీ అందరికీ TUJAC తరఫున
సార్.
తెలంగాణ ఉద్యమకారుల హక్కులను ఏ విధంగా సాధించుకుందాం, ఎట్లా సాధించుకుందాం అంటూ ఈ సభని ఈ జిల్లా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఈ జిల్లా వాసి అయినటువంటి మన జర్నలిస్ట్ కూడా కాబట్టి ఆయన ముంగట మనం ఏది చేయడం సాధ్యం సరైనది కాదు కాబట్టి ఆయనకే బాధ్యతలు అప్పగిస్తూ మన పుట్టరాజాని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాం.
తెలంగాణ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నేడు జగదేవ్పూర్ మండల కేంద్రంలో నిర్వహిస్తున్న సన్నాహ సమావేశానికి విచ్చేసిన joint action committee chairman Sultan Yadagiri అన్న గారికి మరియు మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు మాధవక్క గారికి, జిల్లా అధ్యక్షురాలు సుల్తాన్ ఉమర్ గారికి, రాష్ట్ర విద్యార్థి విభాగం నాయకులు జర్నలిస్టు రాజేంద్ర అన్న గారికి మరియు పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కళాకారులకి, వేదిక ముందు కూర్చున్న ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమాభివందనాలు, జై భీములు. అలాగే ముందుగా మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం తొలి దశ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మలి దశ ఉద్యమంలో అమరులైన తెలంగాణ ఉద్యమకారులకి ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి ఆ తర్వాత మన కార్యక్రమాన్ని కొనసాగిద్దామని తెలియజేస్తూ స్టార్ట్.
జోహార్ తెలంగాణ అమర వీరులకి. అందరం అట్లనే ఒక పల్లె పాడుకుందాం. జోహార్ అమర వీరులకి, జోహార్ తెలంగాణ అమర వీరులకి, సాధిద్దాం అమర వీరుల ఆశయాలని. జోహార్లు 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 జోహార్లు. ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు. జోహార్లు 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 జోహార్లు. ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు. ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల విడిసి ఈ తెలంగాణ రాష్ట్రముకై ప్రాణాలే ఇచ్చినరా.
జోహార్లు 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 జోహార్లు. ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు. జోహార్ అమర వీరులకి.
కూర్చోండి అందరూ.
ఈ కథలే వినిపిస్తాం, ఈ బాట నడిపిస్తాం అనేది ఆయన మొత్తం పాట మంచిగున్నాయి కానీ.
ఏం చాలా లేదు. మళ్ళీ వర్షం వస్తే పరిశాన్.
తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నిర్వహించే సభను కొనసాగిస్తూ ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నామో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. గత పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అవుతుంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడి. మరి రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన బతుకులు ఏమైనా మారినాయా? స్వరాష్ట్రం వస్తే, తెలంగాణ రాష్ట్రం వస్తే అందరికీ ఉద్యోగాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అని చెప్పుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఉద్యోగంలో భాగస్వామ్యం చేసినాం. ఆ రోజు కొట్లాడినాం, ఆంధ్ర పాలకుల నుంచి మన రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ అప్పుడు చెప్పిన మాటలు కూడా ఏ